కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నతల పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో విద్యాబోధన ఎలా ఉందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు కూటమి ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలను కల్పించిందని అన్నారు. బాలికలతో ఎమ్మెల్యే ముచ్చటించి విద్యాబోధన, మౌలిక సదుపాయాలు, ఆహార నాణ్యత సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బాలికల విద్యను ప్రోత్సహించాలని ఎమ్మెల్యే అన్నారు. పదవ తరగతిలో బాలికలు మంచి మార్కులతో పాసై పత్తికొండ పేరు నిలపాలని అన్నారు. బాలికలు పాఠశాలలో కూర్చోవడానికి బెంచీలు లేవని ఎమ్మెల్యే దృష్టికి హెడ్ మాస్టర్ తీసుకురాగా త్వరలోనే పాఠశాలలోని బాలికలకు బెంచీలు ఏర్పాటు చేస్తామని అన్నారు. అనంతరం జనవరి ఒకటవ తేదీ న్యూ ఇయర్ సందర్భంగా తనకు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన పత్తికొండ నియోజకవర్గం ప్రజలు, అభిమానులు తీసుకువచ్చిన నోట్ పుస్తకాలు, పెన్నులను ఎనిమిది తొమ్మిదవ తరగతి.